ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 22వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ధనస్సు రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 వరకు ఈ వార్త మీరు ఎప్పుడైనా వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి.
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రాశి వారు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మీ యొక్క ధనుసు రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు అనేది స్వయంగా ప్రతిభను కలిగి ఉంటారు. మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు ఎలా ఉండాలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఎక్కువగా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించినటువంటి స్కీములను చక్కగా వినియోగించుకోగలుగుతారు. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి లోపాలు వీరికి ఇబ్బందులను కలుగజేసే అంశాలు కూడా వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ధనాన్ని చక్కగా వినియోగించుకున్నటువంటి నేర్పరితత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రాక్టికల్ మైండ్ కూడా కలిగి ఉంటారు.
చాలా సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. అలాగే ఆగస్టు 22వ తారీఖు శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం ధనస్సు రాశి వారికి ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల 30 నిమిషాల లోపు ఏదైనా సమయంలో ఒక వార్తను వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క పరిచయస్తులు వ్యక్తులకు సంబంధించింది లేదా మీ యొక్క దూరపు బంధువుల గురించి లేదా మీతో పాటు పనిచేసే వ్యక్తులకు సంబంధించింది, మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులకు సంబంధించింది కానీ అంటే వీరిలో ఎవరి గురించి అయినా సరే ఒక ఆందోళన కలుగజేసే వార్తనైతే మీరు వినబోతున్నారు. అది మీకు షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అటువంటి వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు కొంత షాక్కి గురి అవుతారు, ఆందోళన కలుగజేస్తుంది మీరు అనేది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క ధనస్సు రాశి వ్యక్తులకు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకైతే పరిష్కారం లభించబోతుంది. అంటే చాలా కాలం నుండి వృత్తి జీవితానికి ఒక పెద్ద సమస్యలతో మీరు బాధపడుతున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు అన్వేషిస్తున్నారు. దానికి సంబంధించినటువంటివి సక్సెస్ఫుల్గా మీరు అనేది అవుతున్నాయి. ఈరోజు దినఫలాల్లో మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ధనుస్సు రాశి వారు నూతనంగా ఎవరైనా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఉన్నారా? ఈరోజు మీ పై అధికారుల వల్ల ఒక మాట పడవలసిన పరిస్థితి అయితే మీకు కనిపిస్తుంది. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.